కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా కానీ నా బాధ ఏంటంటే ఇట్ విల్ డీవియేట్ ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్ ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు హరీష్ రావు గారు ఐ విల్ టెల్ ఐ విల్ టెల్ ఆ మాటను విరమించుకోండి ఆ మాటను విరమించుకోండి ఓకే మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి నాకు అభ్యంతరం లేదు అధ్యక్ష ఆ పదాన్ని తొలగించండి సార్ ఆయనకు వారికి హాఫ్ నాలెడ్ కాదు సార్ ఆకారం పెరిగింది అప్పి అసలు నాలెడ్జ్ తెలియదు ఆకారం పెరిగింది ఆయన నాలెడ్జ్ చెక్కారు సార్ ఆయన ఒక డమ్మీ డమ్మీ మినిస్టర్ ఆయన డమ్మీ అల్లుడు ఆయనకు హాఫ్ కాదు ఆకారం పెరిగాకనే సరిపోదు బుద్ధి ఉండాలి దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా మీ మామ అన్నాడా లేడా తప్పు చెప్పు మీ మామ అన్నాడా లేడా స్పీకర్ సార్ ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కునే రేవంత్ రెడ్డి గారు అని నేనే చెప్పింది కదా సార్ దాన్ని ఏమంటారు అధ్యక్ష ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కే